కరీంనగర్ పట్టణ సమీపంలో గల కొత్తపల్లి మండల పరిధిలోని శ్రీ సచ్చిదానంద స్వామి రామాలయం ట్రస్ట్ భూములు, వీరబ్రహ్మేంద్ర స్వామి భూములు, ప్రభుత్వ భూములను అక్రమంగా లీజుకిచ్చారని ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీ నాయకులు ఆరోపించారు. ట్రస్ట్ కమిటీకి సంబంధం లేకుండా హిందూ దేవాలయాల భూములు ఎలా లీజుకిస్తారని వారు ప్రశ్నించారు.
అక్రమ లీజును వెంటనే, అక్రమ లీజులను వెంటనే, అక్రమ లీజులను వెంటనే, అక్రమ లీజులను వెంటనే చర్యలు తీసుకోవాలి. లీజు తీసుకున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. లీజు తీసుకున్న వారిపై వెంటనే రద్దు చేయాలి ఇట్లాంటి రోడ్డును. ఈరోజు All India Forward Bloc party జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కొత్తపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ సచ్చిదానంద స్వామి రామాలయం ట్రస్టుకు సంబంధించినటువంటి భూములు, దేవస్థానం హిందూ దేవస్థానం సంబంధించిన భూములు, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క భూములకు సంబంధించినటువంటి భూములను ఎవరైతే కొంతమంది వ్యక్తులు ముఖ్యంగా హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి భూములను క్రిస్టియన్ విద్యా సంస్థ అయినటువంటి సెయింట్ జార్జి స్కూల్కు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వడం పైన మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం. దీని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకు కోటి రూపాయలు వీళ్ళు అగ్రిమెంట్ రాసుకున్నారు. ఒక రకంగా ట్రస్ట్ పేరుతో హిందూ దేవాలయాల భూములకు సంబంధించిన భూములను ఇలా బైలాసలు కూడా స్పష్టంగా పేర్కొన్నది. బైలాస ఏం చెప్తున్నదంటే సేవా కార్యక్రమాలు చేయాలని చెప్తుంది ట్రస్ట్కు సంబంధించినటువంటి బైలాస. కానీ వీళ్ళు వ్యాపారం దృష్టితోటి ఈరోజు ఈ భూములను ఇల్లీగల్ గా ట్రస్ట్ కు ప్రెసిడెంట్ ఒకరున్నారు, జనరల్ సెక్రటరీ ఇంకొకరున్నారు, ఉపాధ్యక్షులు ఇంకొకరున్నారు. కేవలం ఒక వ్యక్తి ఇంకా కొంతమంది సమూహంతో ఈ భూములను ఈ ఈ సచ్చిదానంద స్వామి సంబంధించినటువంటి భూముల ట్రస్ట్ భూములను లీజుకిచ్చి ఆ డబ్బులను మరొకటి సొంత ట్రస్ట్ లో వేసుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈ భూములలో ఈ రామాలయానికి సంబంధించినటువంటి భూములలో ప్రభుత్వ భూములు కూడా దీనిలో ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములను కూడా వెంటనే వెలికి తీయాల్సిన బాధ్యత ఈరోజు జిల్లా ప్రభుత్వ రెవెన్యూ యంత్రాంగాన్ని అని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ భూములు అన్యక్రాంతం అవుతున్నాయి. రోడ్డుకు ఆనుకొని కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ప్రభుత్వ భూములను అన్యక్రాంతం చేస్తుంటే ఈరోజు రెవెన్యూ యంత్రాంగం నిద్రపోతున్నదా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ప్రభుత్వ భూములను కాపాడాలి. అంతేకాదు, ఈ ప్రభుత్వ భూములకెళ్ళి అక్రమంగా లీజు తీసుకొని ఇక్కడికి వెళ్లి వందలాది బస్సులను తోలుతున్నటువంటి ఈ బస్సులను వారం రోజులు ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకోకపోతే మేము అడ్డుకుంటామని చెప్పి సందర్భంగా వారికి హెచ్చరిక చేస్తాను. వారం రోజులలో సమస్య పరిష్కారం కాకపోతే ఇట్లకెళ్ళి బస్సులను ఓనియమని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఈ ట్రస్ట్ కు సంబంధించిన సంబంధించినటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మొత్తం జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఏఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, రెవెన్యూ డివిజన్ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా దరఖాస్తులు ఇచ్చారు. భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, ఇందులో ప్రభుత్వ భూమి కూడా ఉంది, దీన్ని వెలికి తీసి హద్దులు పెట్టండి అని చెప్పినా కూడా ట్రస్ట్ మేనేజ్మెంట్ కూడా చేసినా కూడా ఇప్పటి వరకు రెవెన్యూ యంత్రాంగం పట్టించుకోవట్లేదు. కాబట్టి మా జిల్లా party all India forward bloc జిల్లా పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ భూములను వెలికి తీసేంత వరకు ఇక్కడి నుంచి పోయి బస్సులను అడ్డుకుని అడ్డుకుంటాము. భూములను వెలికి తీసేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. స్పందించాలి జిల్లా కలెక్టర్ గారు దీని విషయంలో వెంటనే స్పందించాలి. హిందూ దేవాలయాలకు సంబంధించిన భూములను అన్యాక్రాంతం అవుతున్నాయి, యంత్రాంగం అంతా స్పందించి ఆ భూములను కాపాడాలని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. Bandari Shekhar, all India forward bloc జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.